మేడం, మనం ఆ రిలేషన్షిప్ గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. అసలు రిలేషన్షిప్ బిల్డప్ చేయాలంటే ఎలా ఉండాలి, వాళ్ళు అసలు ఏం పాటించాలి, ఎలాంటి విలువలు ఉండాలి, ఈ విషయాలు చాలా ఈవెన్ క్వశ్చన్స్ మనకు వచ్చిన
అవును. అవును. చాలా ఆన్సర్ కూడా చేసాం.
చాలా తీసుకొని కూడా మాట్లాడటం జరిగింది.
అవును.
సో ఈ మధ్య కాలంలో చాలా వరకు చూస్తున్నాం ఏంటంటే ఫ్రెండ్షిప్ అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని ఫ్రెండ్షిప్ అనే దాంతో అది ఫ్రెండ్షిప్ కాస్త మ్యారేజెస్ వరకు దారితీసి ఒకళ్ళు ఒకళ్ళతో ఉండటం అనేది మన సనాతన ధర్మం. ఓకే, కాస్త టెక్నాలజీ మారింది అనుకోవచ్చు.
అంతే అంతే.
సో ఆ టెక్నాలజీ మారటంలో సో ఎక్కడికో వెళ్ళాము, మొత్తానికి ఎవరైతే ఎవరిని కోరుకుంటున్నారో వాళ్ళని చేసుకోవడం అనేది సమాజం కూడా యాక్సెప్ట్ చేస్తుంది.
మనం ఫ్యూచర్కి వెళ్ళాం, జరుగుతుంది.
అలా కాకుండా ఒకరు ఒకరిని పెళ్లి చేసుకొని ఇంకొకరిని ఇష్టపడి వాళ్ళని వీళ్ళని కాదని ఇంకొకళ్ళని చేసుకొని ఇలా అమ్మాయిలు అబ్బాయిలే కాదు, మనం చాలా మటుకు చాలా మంది అబ్బాయిలను విమర్శిస్తూ ఉంటారు.
అంతే.
ఈ మధ్య కాలంలో అమ్మాయిలు కూడా నాకు ఈ అబ్బాయి నచ్చలేదని మొన్న మధ్య సినిమాలో చాలా రోజుల కిందట ఆ నలుగురిలో అనుకుంటాను, ఆ మూవీలో కూడా ఒక బిట్టు చూపించారు.
అవును. ఈ కాలంలో అన్ని మూవీస్ చూపిస్తున్నారు.
నాకు ఆయన సరిగా అర్థం కాలేదు నన్ను, మొన్న నేను చూసిన అబ్బాయి ఈయన కాదే అని రాజేంద్ర ప్రసాద్ గారు అడిగితే ఆయన నాకు సరిగా అర్థం కాలేదు, అందుకని ఇప్పుడు అర్థం కాకుండా ఉండకూడదమ్మా, ఇప్పుడు పెళ్లి చేసేసుకుందాం అని చెప్తారు, అందులో బిట్టు ఉంటుంది.
అంతే.
సో అలా అమ్మాయిలు కూడా అలాగే రిలేషన్షిప్లో ఉండడం, ఆ తర్వాత వాళ్ళని బ్రేక్ చేసుకోవడం, మళ్ళీ ఇంకొకళ్ళతో, దీన్ని అసలు ఏ విధంగా తీసుకోవాలి, సమాజానికి వీళ్ళు అసలు ఏం చెప్తున్నారు, ఒక మన సమాజానికి ఒక మెసేజ్ అసలు ఏమిస్తున్నారు ఇలాంటి రిలేషన్షిప్స్ వలన?
కరెక్ట్. కరెక్ట్. ఒక మెసేజ్ అనుకుందాం కాసేపు.
రేపొద్దున వాళ్ళకి పిల్లలు కలుగుతారు, వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, మీరు చేసింది ఏమిటి అని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అనుకోండి, వాళ్ళకే ఆన్సర్ ఉండదుగా.
అంతే కదా! అంతే.
సో ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి? అది
యూజువల్‌గా వాళ్ళేం చెప్పాలనుకుంటున్నారు పక్కన పెడితే, మనమేం మాట్లాడుకుందాం ఫస్ట్ చూద్దాం.
<laughs> చెప్పండి.
Because మనం సనాతన ధర్మం కూడా నువ్వు ఎత్తావు కనుక, సనాతన ధర్మంలో జనరల్‌గా చెప్పేదేంటంటే, ఒకళ్ళకి ఒక్కళ్ళే. మనం చూసింది కూడా ఏంటంటే, నూరేళ్ల పంట మ్యారేజ్ అనే మనకి పెళ్లి చేసి పంపించేవాళ్ళు. పద్ధతి అది. వాళ్ళ పద్ధతి. సనాతన ధర్మం గాని, హిందూ ధర్మం గాని, ఏ మతమైనా చూసినా.
ఈ మొండిగా వాదించే వాళ్ళు ఇది కూడా అంటున్నారు మేడం ఈ మధ్య, రాముడిని ఒక్కడిని మాత్రమే ఈ పెళ్లి విషయంలో మీరు తీసుకుంటారు, మరి కృష్ణుడికి లేడా 108 మంది గోపికలు, ఏ దేవుడికి లేరు ఇద్దరు భార్యలు, ఇలా మాట్లాడే వాళ్ళు, ఇలా వాదించే వాళ్ళు చాలా మంది ఉంటారు.
కరెక్టే. మనం చెప్పేదేంటంటే ఫస్ట్ అందుకనే స్టార్టింగ్ ఏంటంటే ఎవరిష్టం వాళ్ళదే. ఇప్పుడు నువ్వు కృష్ణుడు చేసినవన్నీ నువ్వు చేస్తున్నావా 108 వైఫ్స్‌ని పెట్టుకోవడానికి? లేదు కదా! నీకంత ప్రతిభ ఉందా?
క్వశ్చన్ చేసుకోవాలి కదా. అవన్నీ లేనప్పుడు అసలు రాముడు కృష్ణుడిని ఎందుకు తీసుకురావాలి? మనం ఏంటో మనం చూసుకోవాలి కదా ఫస్ట్. సో మన లైఫ్ ఎలా ఉందో చూసుకుని మనకు కావాల్సింది మనం చేసుకోవడమే. ఇప్పుడు lawofattraction లో కూడా మనం మాట్లాడేది అదే, మనకు కావాల్సింది మనం చేసుకోవాలనే చెప్తున్నాం. అంటే ఏంటి, మన లైఫ్ని మనం సరిదిద్దుకోవాలనే చెప్తున్నాం. మన లైఫ్ని ఎందుకు సరిదిద్దుకోవాలి, ఎందుకు మనకు కావాల్సింది మనం ఆలోచించుకుని మనం చేయాలి అనేది ఏంటంటే, రేపు సొసైటీకి కూడా మనం పనికి రావాలి. మనం చేసే ఒక పని ఏంటంటే రేపు వచ్చే హ్యుమానిటీకి, మన పిల్లలు కావచ్చు, మన భవిష్యత్తు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఒక ఆదర్శంగా నిలవాలనే కదా. ఇప్పుడు ఇప్పటికి కూడా మనం గ్రాండ్ పేరెంట్స్వి వాళ్ళందరివి ఫోటోలు పెట్టుకుంటున్నాం. ఈ వచ్చే జనరేషన్ పెట్టుకుంటుందా ఇలా చేస్తే? సపోజ్ నువ్వు అడిగిన క్వశ్చన్ ఉంది, ఎందుకు చేస్తాం? ఎందుకంటే మనమే మన ఒక ఎగ్జాంపుల్ కదా, మన లైఫ్ వాళ్ళకి ఎగ్జాంపుల్ అది. మనం ఏం చెప్తున్నాం వాళ్ళకి, అసలు ఇలా కూడా చేయొచ్చు అని చెప్తున్నాం అంతే. ఇప్పుడు అలా చూస్తే సహజీవనంకి వచ్చామంటే పెద్ద టాపిక్ అవుతుంది అది. సో ఈ కాలంలో లేదు అంటే ఏంటి, ఆనకట్టులు లేకుండాను బతుకైపోతుంది. అంటే ఒక లైన్ లేదు, లైన్ క్రాస్ చేసి అన్నీ వెళ్ళిపోతున్నాయి, ముందుకు వెళ్ళిపోతున్నారు, ముందుకు సాగిపోతున్నారు. ఎవరైనా సరే, ఇది ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళకి కాదు, జనరల్గానే మనం చెప్తున్నాం హ్యుమానిటీ అంటే ఏంటి, మనం ఇంకోళ్ళని చూసి, ఇంకో దేశాన్ని చూసి మనం అలా ఉంటే బాగుంటుంది అనుకుని ముందుకు సాగి మనమే మన లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాం అంతే కదా అవుతుంది అక్కడ. ఇప్పుడు ఒకళ్ళకి ఒకళ్ళే ఎందుకు వాళ్ళతోనే కమిట్మెంట్గా ఉండి వాళ్ళతోనే అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి ఎందుకు ఉన్నారు ఇదివరకు కాలంలో? వాళ్ళకే వేరే ఆపర్చునిటీస్ లేవా? ఉన్నాయి కదా. సెకండ్ మ్యారేజెస్ అంటే టాబు అవన్నీ ఉండేవి, కానీ చేసుకోకూడదని మొండిగా ఎవరు ఏం చెప్పలేదు కదా అక్కడ. చేసుకోవచ్చు, కాదని లేదు, కానీ నీకు కావాల్సింది నీకు ఫస్ట్ తెలుసుకోవాలి కదా. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, సెల్ఫ్ అవేర్నెస్. అదొకటి కాకుండా రేపు ఈ because of this marriage or because of this relationship పిల్లలు పుడతారు, వాళ్ళకి ఏం చెప్తాం మనం? భవిష్యత్ అదే అంటున్నా, ఫ్యూచర్. మనం ఫ్యూచర్ని మనం చూసుకోవాలి. lawofattraction లో మనం క్లాసెస్ చెప్పినా, ఏదైనా మెంటల్ డయట్ చెప్పినా, ఇంకో టెక్నిక్స్ చెప్పినా, ఇదంతా ఏంటంటే సరిదిద్దుకోవడానికి. అంటే సరిదిద్దుకోవడానికి అంటే ఏంటి, హ్యాపీగా ఉండడానికి నీ లైఫ్లో. ఇప్పుడు మనకి జన్మనిచ్చింది దేవుడు ఎంత ఇచ్చి, నేచర్ ఎంత ఇచ్చింది అంటే సంతోషంగా ఉండమని. నీ సంతోషం ఎక్కడుందో నువ్వు వెతుక్కో. పక్క వాళ్ళు చేస్తున్నారు కనుక నేను కూడా అలాగే చేస్తాను, అందులోనే నాకు సంతోషం ఉండడం అనేది తప్పు. తప్పు అంటలేదు, వాళ్ళకే రాంగ్ అది, వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ రియలైజేషనే అది. దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం, మన ఫ్యూచర్ని కూడా మనం స్పాయిల్ చేసుకుంటున్నాం. అంటే ఏంటి, పిల్లలు రేపు వాళ్ళ పిల్లలు. సో ఎక్కడ రిలేషన్షిప్స్ ఏంటంటే హ్యూమన్ రిలేషన్షిప్ సరిగ్గా లేకుండా ఉండడానికి ఒక పాత్ అనేది క్రియేట్ చేస్తున్నాం. ఆ పాత్లోనే అందరూ నడుస్తారు, ఎందుకంటే అందరూ ఇలాగే ఉండాలనుకుంటారు. పిల్లలు మన చూసి నేర్చుకుంటారు కదా. సో వీళ్ళు ఉన్నారు కనుక నేను ఉండగలను.
అంతే కదా! ఆ ఫ్రీడమ్ అనేది వస్తుంది. సో ఒక పద్ధతిగా ఉన్నప్పుడు, ఒక డిసిప్లిన్గా ఉన్నప్పుడు లైఫ్ అనేది ఎప్పటికైనా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది మిలిటరీని తిట్టుకుంటారు, కానీ మిలిటరీ డిసిప్లిన్ అక్కడే ఉంటుంది. ఆ డిసిప్లిన్ ఉంటేనే ఆ లైఫ్ ఉంటుంది అక్కడ.
అవును. రైట్.
సో నచ్చినా నచ్చపోయినా చేయవలసిందే అక్కడ. సో నువ్వు అది ఎన్నుకున్నావు, అది చేసుకోవాలి అంతే. అలాగే ఇది కూడాను నువ్వు ఎన్నుకున్నావు, నువ్వు చేసుకోవాలి. నీ పిల్లలు ఎందుకు చేయాలి?
రైట్.
ఫ్యూచర్ ఎందుకు అలా అలా ఉండాలి? ఉండవలసిన అవసరం ఏం లేదు. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, పిల్లలు పిల్లలు బాగుంటారు, భవిష్యత్తు బాగుంటుంది.
బాగుంటారు.
అందుకనే మన్ని
సో ఇలాంటి డైవర్షన్స్ ఉన్న మైండ్ వాళ్ళకి ఏదైనా స్విచ్ వర్డ్స్ కానీ టెక్నిక్స్ కానీ ఏమైనా ఉంటాయా?
నేను ఏదైనా సరే చెప్పాను కదా, పద్ధతిగా రోజు టైం స్పెండ్ చేసి 15-20 మినిట్స్, అంతకన్నా అవసరం లేదు. నువ్వు ఫోన్ మీద గంటలు గంటలు స్పెండ్ చేస్తూ 15 minutes can't you spend for yourself? Spend 15 minutes every day. ఎందుకంటే this is a daily routine. ఇది నిన్ను సరిదిద్దుకోవడం. కాంపస్ని నేను అదే చెప్పి ఇప్పుడు కాంపస్ తీసుకుంటాగా ఎగ్జాంపుల్, కాంపస్ మళ్ళా నార్త్కే వస్తుందని చెప్తూ ఉంటాను కదా, అది రావడానికి టైం పడుతుంది కదా, ఇటు తిప్పినప్పుడు మళ్ళీ ఇటు తిప్పాలి. సో మన్ని మనం సరిదిద్దుకోవడానికి, మనం సరిగ్గా వైబ్రేట్ అవ్వడానికి, సరిగ్గా వైబ్రేట్ అవ్వడం ఏంటి అంటే మన డిజైర్కి వైబ్రేట్ అవ్వడానికి, మనకు కావాల్సిన దానికి వైబ్రేట్ అవ్వడానికి, మన లైఫ్లో మనకి ఏం కావాలి దాన్ని అట్రాక్ట్ చేయడానికి ఎవ్రీ డే మనం వర్క్ చేసుకోవాలి మన మీద. సో అది 15 మినిట్స్ చాలు, అంతకన్నా ఎవరు అడగట్లేదు. సో ఇది క్లాసుల్లో మేము చెప్పడం అనేది జరుగుతుంది, కానీ every day you have to do. You can do switch words. అలాగే ఈఎఫ్టీ గురించి కూడా నేను మాట్లాడున్నాను, ఈఎఫ్టీ కూడా చేయొచ్చు. అలాగే అఫర్మేషన్స్ చేసుకోవచ్చు. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లెటర్ రాసుకోవచ్చు, Letter to your self.
okay.
ఇలాంటి థాట్స్ వస్తున్నాయి నాకు, ఇలా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అని కూడా రాసుకోవచ్చు. నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఏంటంటే అన్నీ రాసేసుకుని whatever you feel sit and write. So ఆ థాట్స్ని పెట్టినప్పుడు నేను ఇలా ఆలోచించానా అన్న ఒక డౌట్ కూడా వస్తుంది మనకి ఒక్కొక్కసారి. ఆ సిచ్యువేషన్ బట్టి మనం మారుతూ ఉంటాం. We are nothing but a collection of feelings.
Right.
Collection of feelings came from daily మనం ఏం చేస్తున్నామో ప్లస్ మన వాతావరణం.
ఓకే.
అంటే ఏంటి, మన హ్యాబిట్సే మనం. సో ఇది కూడా ఒక హ్యాబిట్ కింద చేసుకుని, అలాగే మనం ఏంటంటే దాన్ని యూజువల్గా ఏంటంటే మంట పెట్టేయమంటాం, లేకపోతే చింపేసేసి మనం వాష్ చేసేయచ్చు అనమాట, భూమికి పంపించేయచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు ఆ లెటర్ని. సో when ever you feel ఇలాంటిది ఉన్నప్పుడు లెటర్ రాసుకోవడం, letter to the universe or letter to yourself రాసుకుంటే చాలా మంచిది. అలాగే మనం మనీ అట్రాక్ట్ చేయాలి అన్నప్పుడు లెటర్ టు లక్ష్మీదేవి చేయొచ్చు.
ఓకే.
అది ఈ వీడియో కాదు, మనం వేరే వీడియోస్ చేస్తున్నాం.
షూర్.
లెటర్ టు లక్ష్మీదేవి రాసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇదంతా ఎందుకు చేస్తున్నాము అంటే మనని మనం మార్చుకోవడానికి, మన థాట్ ప్రాసెస్ మనని మార్చుకోవాలంటే ఏంటి, ఫిజికల్ అపియరెన్స్ కాదు కదా, thought process.
Right.
So thought process మారాలి, ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలి, అంటే మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, హ్యుమానిటీ బాగుండాలి, లోకం కూడా బాగుండాలి, గ్రో అవ్వాలి, అబండెంట్గా ఉండాలి. సో అబండెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి థాట్స్ కూడా రావు.
ఓకే.
సో ఇవన్నీ ఏంటి, ఎవరో యూఎస్లో చేస్తున్నారు, యూకేలో చేస్తున్నారు, మనం కూడా చేద్దాము అన్న ఒక ఇది కంపారిజన్స్. సో lawofattractionలో ఎప్పటికైనా మన కంపారిజన్స్ అసలు వద్దు అనే చెప్తాం.
రైట్.
మనకేం కావాలో మనం తెలుసుకుని మనం ఆ దారిని నడవమంటాం తప్ప వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని మనం చెయ్యము.
నడవకూడదు. రైట్.
సో మోస్ట్ ఇంపార్టెంట్ అదే అనమాట. అదొకటి. Letter to the universe, letter to yourself నేను చెప్పినట్టు అది చేయడం. మూవీస్లో కూడా చాలా మూవీస్లో కూడా చూపిస్తారు, అది చింపి పడేయడం, అంటే కోపం వచ్చినప్పుడల్లా రాసేసుకోవడం.
రాసేసి చింపి నలిపి పక్కకి పడేయటం.
అలాగే లోపల ఉన్న మన ఫీలింగ్స్ అన్నిటినీ, ఆ నెగటివ్ ఫీలింగ్స్ అన్ని బయటికి తీసుకురావడం అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్.
అది తీసుకొస్తేనే, ఏదైనా మన నెగటివ్ తీస్తేనే మనకి పాజిటివ్ అనేది ఫిల్ చేయగలం. ఎందుకంటే ఆల్రెడీ ఫిల్డ్ కప్ని మనం వేరే దాన్ని ఫిల్ చేయలేం, అంతే కదా. కప్లో ఇప్పుడు కాఫీ ఉంది, కాఫీ మీద నేను టీ పోస్తానంటే ఎట్లా, బయటికే వస్తుంది అది.
రైట్.
సో అందుకోసమని ఇవన్నీ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. స్విచ్ వర్డ్స్ చేయొచ్చు, చేంజ్ అనేది చాలా చెప్తాను నేను. సో అలాగే ఈఎఫ్టీ చేసుకోవడం అనేది ఇంకా మంచిది. ఈఎఫ్టీ కూడా నేను నేర్పుతాను, స్విచ్ వర్డ్స్ కూడా నేర్పుతాను. ఇవన్నీ వస్తే క్లాస్లో తెలుస్తాయి. ఇవన్నీ ఒకరోజు చేసే పనులు కావు. సో కంటిన్యూస్గా చేసే పనులు, దానికి వెనకాతల ఒక గైడ్ ఉంటే ఇంకా చాలా మంచిది.
రైట్. సో చాలా బాగా చెప్పారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం నిత్యం చూస్తూ ఉంటామండి, ఎక్కడో చోట మనకు వినపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక బాయ్స్లో కానివ్వండి, గర్ల్స్లో కానివ్వండి, ఈవెన్ పెళ్ళైన వాళ్ళలో కానివ్వండి, ఇలాంటి రిలేషన్షిప్స్ అనేవి చాలా మటుకు ఎక్కువైపోతున్నాయి. దాన్ని బ్రేక్ చేయాలి, ఎక్కడో చోట దానికి బ్రేక్ పడాలి అంటే లైఫ్ కోచ్ని కలవాలి. దానికి సంబంధించిన స్విచ్ వర్డ్స్ కానివ్వండి, టెక్నిక్స్ కానివ్వండి కనుక్కొని ఖచ్చితంగా ఫాలో అయితే తప్పకుండా మార్పు వస్తుంది. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. తర్వాత మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను మేడంతో పాటు. అంతవరకు సెలవు. నమస్తే.